K T R Harish Rao diversion politics చేస్తున్నారు అన్నారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్. అరెస్ట్ భయంతోనే కేటీఆర్ విమర్శలకు దిగారు అన్నారు. ఆరోపణలు చేస్తున్న బీఆర్ఎస్ నేతలు ఆధారాలుంటే బయట పెట్టాలన్నారు.
డైవర్షన్ పాలిటిక్స్ అని అంటే మనిషి యొక్క సైకాలజికల్ డైవర్షన్ చేస్తారు. ఈ విధంగా కొత్త కథ తప్ప ఎవరండి ఇలా క్యాబినెట్లో మంత్రిగా నేనున్న బాధ్యత గల మంత్రిగా ఎట్లా చేస్తామండి? ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తున్నామండి. రాష్ట్ర ఖజానా కొల్లగొట్టి ఆర్థిక సంక్షోభం సృష్టించి ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకుండా ప్రభుత్వ ఉద్యోగులకు నెలకొక నెలకొక శాఖ జీతాలు ఇచ్చుకుంటా దుస్థితి తీసుకొచ్చి ప్రభుత్వాన్ని రాజ్యాన్ని కొల్లగొడితే గవర్నర్ గారు ఆమోదం తెలిపిండి. ఏది రేస్, ఈ ఈ రేస్ సంబంధించిన స్కామ్. మాట్లాడడానికి మానం ఉండాలి హరీష్ రావుకు, కేటీఆర్కు. నేను ఒకటే చెప్తున్నా కదా, ప్రజలు అన్ని గమనిస్తారండి. మీడియా మిత్రులు మనం చేస్తున్నాం. యథార్థం అనేది ఎప్పుడు ఆగ దాగదండి. యథార్థం అనేది ఎప్పుడు దాగదు. ఇలా ఐదు లక్షల కోట్ల రూపాయల కుంభకోణం చేస్తే వాస్తవాలు వాళ్ళ దగ్గర ఉంటే, ఆధారాలు వాళ్ళ దగ్గర ఉంటే మీడియా ముందు మాట్లాడేమన్నా దమ్ము ధైర్యం ఉంటే. నోరున్నది కదా అని చెప్పి ఏది పడితే అదే మాట్లాడితే ఇక్కడ ఎవరు ఊరుకోడు.